మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన ఆవిర్భావ దినోత్సవం రోజు ఒక మాట మాట్లాడాడు. చాలా మాట్లాడాడులేండి. ఆయన జనసేన ఆవిర్భావ దినోత్సవం రోజు ఆ పార్టీకి సంబంధించిన విషయాలు తప్పించి ఆయన కన్నా నాదెండ్ల మనోహర్ చాలా చాలా బెటర్గా మాట్లాడాడు, బ్యాలెన్స్డ్గా మాట్లాడాడు. కార్యకర్తలను ఉద్దేశించి త్యాగాల గురించి పర్వాలేదు, వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయాలు మాట్లాడాడు. Pawan Kalyan is the only person who spoke completely irrelevant topics in the Janasena సభ. ఇది మీరు ఒప్పుకోకపోయినా ఒప్పుకున్నా ఇది నిజం. కావాలంటే మీరు ఆ సభ వీడియో మళ్ళీ చూడండి, ఆయన ఏం మాట్లాడాడో చూడండి, మీకే అర్థమవుద్ది. హిందీ లాంగ్వేజ్ని సౌత్ ఇండియా మీద ఇంపోజ్ చేయటం పట్ల, తమిళనాడు వాళ్ళ హిందీ మీద తిరస్కరణ పట్ల జనసేన ఆవిర్భావ సభలో ఆయన ఏం మాట్లాడాడు? మీరు ఎందుకు నేర్చుకోరు హిందీ? నేర్చుకోండి హిందీ. ఇప్పుడు మీ సినిమాలు హిందీలో డబ్బింగ్ చేస్తున్నారు, మీకు హిందీ డబ్బులు కావాలి, కానీ హిందీ నేర్చుకోరా? ఇది ఆయన స్టాండ్. ఇది మాట్లాడిన నెక్స్ట్ డే నుంచి ఆయనను దేశవ్యాప్తంగా, ఇంక్లూడింగ్ మనము, మన పాత వీడియో కూడా ఒకటి ఉంది హిందీ మీద అతని డబల్ స్టాండర్డ్ మాట, దేశమంతా అతన్ని నిలబెట్టి ప్రశ్నించేసరికి పాపం పైనుంచి అధికారుల నుంచి, బీజేపీ పెద్దల నుంచి ఆర్డర్స్ వచ్చినట్టున్నాయి, you should control the damage అని. వెంటనే సార్ తమిళనాడుకు సంబంధించిన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడండి. ఆ ఇంటర్వ్యూ తమిళ్లో ఇచ్చాడు కాబట్టి మన తెలుగు వాళ్ళకి చాలామందికి అర్థం కాలేదు, కానీ నాలాంటి వాళ్ళు ఉంటారు తమిళ్ళు కూడా అర్థం చేసుకొని మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇతని స్టాండర్డ్ ఏంటి, ఇతని స్టేటస్ ఏంటి, దేశం పట్ల ఇతనికున్న బాధ్యత ఏంటి, ఆంధ్ర రాష్ట్రం పట్ల ఇతనికున్న గౌరవం ఏంటి అని అర్థం చేసుకోవడం నాలాంటి వాళ్ళు ఉంటారు. మీకు చెప్తాను, అసలు ఆయన మాట్లాడిన మాటలండి ఆ ఇంటర్వ్యూలో ఒక half an hour to 45 minutes ఉంటుంది. నిజంగా ఆ ఇంటర్వ్యూని తెలుగులో డబ్ చేసి ఎవరన్నా ఛానల్ వాళ్ళు if they take an initiation దాన్ని తెలుగులో డబ్బింగ్ చేసి వదిలితే మాత్రం జన సైనికులు కూడా ఏంటి మా నాయకుడు ఇలా మాట్లాడుతున్నాడు అని భయపడతారండి. అలా మాట్లాడాడు. అసలు యూటర్న్ అంటారు చూసారా, యూటర్న్, రాజకీయాల్లో యూటర్న్ తీసుకోవటంలో ఈయన పిహెచ్డి చేసేసాడండి. మరి చంద్రబాబు నాయుడు గారితో ఉండటం వల్ల ఆయన లాగా రాజకీయం చేయాలనుకుంటున్నాడా, ఆయనకు మించి రాజకీయ వారసుడు అవుదాం అనుకుంటున్నారా, లోకేష్ గారిని పక్కన పెట్టేసి నేనే తదుపరి రాజకీయ వారసుని, అతనికన్నా బెటర్గా ఆలోచించాలి అనుకుంటున్నాడా, అది ఆయనకే తెలియాలి. ఆయన కొన్ని మాట్లాడిన కొన్ని పాయింట్స్ అండి. హిందీ భాష దేశానికి ఎంప్లాయ్మెంట్ తెస్తుందంటండి. కావాలంటే మీరు అతని దాంట్లో చూడాలి. హిందీ నేర్చుకుంటే తప్పేంటి? నేను ఎప్పుడూ బలవంతంగా హిందీ రుద్దమని చెప్పలేదు, కానీ హిందీ నేర్చుకోండి. 3 లాంగ్వేజ్ పాలసీ అనేది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఒక విధానం. ఎందుకు 3 భాషలు నేర్చుకోకూడదు? ఎగ్జాక్ట్గా ఇదే మాట్లాడాడు. అసలు సెంట్రల్ గవర్నమెంట్ 3 లాంగ్వేజ్ పాలసీ తెచ్చిందే హిందీ మనపై రుద్దటానికి.
భారతదేశంలో దక్షిణ భాగాన ఉన్న రాష్ట్రాలకు ఒక సపరేట్ కల్చర్ ఉంది, ఒక సపరేట్ విధానం ఉంది, ఒక సపరేట్ భావజాలం ఉంది. ఆ మతానికి ఒక విలువ ఉంది, ఇక్కడ ఉన్న జాతికి ఒక విలువ ఉంది. మాకు 3 లాంగ్వేజ్ పాలసీ సెంట్రల్ గవర్నమెంట్ మా మీద ఇంప్లిమెంట్ చెయ్యాలనుకుంటుందే హిందీ రుద్దటానికి. దీనికి ఇంటర్వ్యూర్ అడిగాడు, మీరు బలవంతంగా హిందీ రుద్దటమే కదా సార్ 3 లాంగ్వేజ్ల పాలసీ మా మీదకి తీసుకురావటము అంటే అండి. దీనికి పవన్ కళ్యాణ్ సార్ ఏమంటాడు, సరే హిందీ కాకపోతే తెలుగు నేర్చుకోండి తమిళ వాళ్ళు, మలయాళం నేర్చుకోండి తమిళ వాళ్ళు. నాకు ఈ మాట వినంగానే <clears throat> sir మీరేం చెప్పాలనుకుంటున్నారు? 3 లాంగ్వేజెస్ నేర్చుకోమని చెప్పాలనుకుంటున్నారా? థర్డ్ లాంగ్వేజ్ హిందీ చేయాలనుకుంటున్నారా? సెంట్రల్ గవర్నమెంట్ ఉద్దేశం వచ్చేసి ఖచ్చితంగా 3 లాంగ్వేజ్ల్లో హిందీ ఉండటం సెంట్రల్ గవర్నమెంట్ ఉద్దేశం. ఈయన సెంట్రల్ గవర్నమెంట్కి ఏజెంట్లా మాట్లాడుతున్నాడా లేదా తన సొంతంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడా? తమిళ వాళ్ళు తెలుగు నేర్చుకోవాలంట. ఎందుకు నేర్చుకోవాలి తెలుగు? మన ఆంధ్రప్రదేశ్లో కుప్పలు తిప్పలుగా ఉన్న కంపెనీల్లో తమిళనాడు వాళ్ళందరూ ఫ్లడ్లా వచ్చి పనిచేయటం కోసం నేర్చుకోవాలా, లేదా కేరళ వాళ్ళ రాష్ట్రంలో ఉన్న కంపెనీలలో తమిళనాడు వెళ్ళి పనిచేసుకోవాలా? భాష ఎప్పుడు నేర్చుకుంటాడు ఎవడైనా? అవసరానికి తగినట్టుగా భాష నేర్చుకుంటాడు. ఇప్పుడు నేను యూఎస్కి వెళ్తాను, యూకేకి వెళ్తాను, ఫ్రాన్స్కి వెళ్తాను, స్పెయిన్కి వెళ్తాను, ఆ భాషలన్నీ నేర్చుకుంటానా? ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర మంచి మంచి ఫోన్స్ ఉన్నాయి, ఏఐ వాడుతున్నారు, గూగుల్ ట్రాన్స్లేట్ వాడి మాట్లాడుతున్నారు. ఎందుకు భాషలు నేర్చుకోవాలి? భాష అనేది 2 రకాలుగా ఉంటుంది. ఒకటి పుట్టిన భాష, అది బాగా నేర్చుకొని బాగా మాట్లాడాలి, దాని పట్ల గౌరవం ఉండాలి. 2 బ్రతకడానికి అవసరమైన భాష, ఆ భాషను ఎంత బాగా నేర్చుకుంటే వాడంత బాగా బ్రతుకుతాడు. హిందీ నేర్చుకొని ఏం చేయాలి మేము అంటే, ఇప్పుడు మీరే గమనించండి, మీ ఊర్లో ఒక ఎలక్ట్రీషియన్, పానీపూరి అమ్మేవాడు, ఒక ప్లంబరు, ఒక కుక్, ఒక పిఓపి వాడు, వీళ్ళందరూ బీహార్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి కదా వస్తుంది. ఇప్పుడు మీరు సిటీల్లో, ఇప్పుడు నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతోమంది తమిళనాడులో, చెన్నైలో, బెంగళూరులో, హైదరాబాద్లో ఉంటున్నారు. మీరు ఎంతమంది గమనించారు? మీ ఇంటికి వచ్చే ప్లంబర్ దగ్గర నుంచి మీ వాచ్మెన్ వరకు ప్రతి ఒక్కడు నార్త్ ఇండియా వాడే. నేను చూసా తమిళనాడులో పనిచేస్తున్న North Indians plumbers, they are learning Tamil. మహారాష్ట్రలో చేస్తున్న వాళ్ళు మరాఠీ నేర్చుకుంటున్నారు, కేరళలో చేస్తున్న వాళ్ళు మలయాళం నేర్చుకుంటున్నారు. ప్రతి హోటల్లో స్టీవర్డ్స్ అందరూ నార్త్ ఇండియా వాళ్ళే, వీళ్ళందరూ మలయాళం నేర్చుకుంటున్నారు. ఇంటి కింద ఉండే వాచ్మెన్లు, గుర్ఖాలు వీళ్ళందరూ కూడా హిందీ వాళ్ళు, they are learning the local language. Hindi నేర్చుకొని ఏ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుందో చెప్పాలి. అంటే ప్లంబర్ అవ్వాలా, లేదా ఇంటి ముందర వాచ్మెన్ అవ్వాలా, లేదా మన హోటల్లో చెఫ్ అవ్వాలా? భాష ఎందుకు నేర్చుకుంటాము? ప్రపంచంలో ముందుకెళ్ళటానికి. గత ప్రభుత్వంలో ఒక నాయకుడు ఉన్నాడు, ఇంగ్లీష్ నేర్చుకోండి అమ్మా, పిల్లలందరూ ఇంగ్లీష్ నేర్చుకోండి, స్కూల్ టీచర్లందరూ ఇంగ్లీష్ నేర్పించండి, మీరు కూడా అప్స్కిల్ అవ్వండి, పిల్లలకి ఇంగ్లీష్ నేర్పించండి, గ్లోబల్ లెవెల్లో కంపీట్ అవుదాము, పోటీ పడదామని ఒక నాయకుడు చెప్తే, కొత్త నాయకుడు వచ్చాడండి, కొత్త దేవుళ్ళు, ఈయన కొత్త దేవుడు, కొత్త నాయకుడు. అందరూ హిందీ నేర్చుకుందాం, నార్త్ ఇండియాకి వెళ్దాం, పానీపూరి అమ్ముకుందాం, పావుబాజీ తయారు చేద్దాము, ప్లంబింగ్ చేద్దాము. నార్త్ ఇండియా వాడే ఉద్యోగం లేక, నార్త్ పార్ట్లో ఉన్న ఇండియన్స్ ఉద్యోగాలు లేక భారతదేశపు దక్షిణ భాగానికి వచ్చి, నేను ఎందుకు ప్రత్యేకంగా ఈ మాట వాడుతున్నానంటే భారతదేశం అంతా ఒకటేనండి, దక్షిణ భాగాన ఉన్న భారతదేశం చాలా అభివృద్ధి చెందింది అనేది నా ఉద్దేశం. ఇక్కడ మన దగ్గరకు వచ్చి ఇక్కడ వీళ్ళు పని నేర్చుకొని పని చేసుకుంటా మన భాషలు నేర్చుకుంటా వాళ్ళు బ్రతుకుతున్నారు. నార్త్ ఇండియాకి వెళ్ళి మేము సంపాదించగలిగిన ఉద్యోగం ఏంటి? ఫస్ట్ క్వశ్చన్ పవన్ కళ్యాణ్ గారికి డైరెక్ట్గా అడుగుతున్నాను నేను. ఇక ఆయన రెండో మాట, మళ్ళీ ఈ సినిమా నటులతో సమస్య ఇదేనండి. ఆ ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పింది ఏం తెలుసా? ఇప్పుడు మనం యూట్యూబ్ చూస్తున్నామండి. యూట్యూబ్ చూస్తున్నప్పుడు హిందీ సినిమా వస్తే చూడటానికి ఇబ్బంది అవుతుంది కదా, సబ్ టైటిల్స్ పెట్టుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది కదా. ఒక గొర్రె పోతేనే ఇంకో గొర్రె పోతుంది. ఈయన ఎవరు పోయారని వాళ్ళు వెనకపోతున్నాడో నాకు తెలియదు, కానీ నార్త్ ఇండియాలోని హిందీ సినిమాలు మేము యూట్యూబ్లో చూడాలంటే సబ్ టైటిల్స్ పెట్టుకుంటాము, లేదా కొత్త టెక్నాలజీ వచ్చింది ట్రాన్స్లేట్ చేసుకుంటాం, మాకు ఇష్టం వచ్చినట్టు చూస్తాం. నార్త్ ఇండియా హిందీ సినిమాలన్నీ తెలుగులోకి, తమిళ్లోకి, మలయాళంలోకి డబ్ అవుతున్నాయి, కన్నడలోకి డబ్ అవుతున్నాయి. గతి లేక డబ్ చేసుకుంటున్నారు. మీ బావగారే అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు, చావా సినిమా సూపర్ హిట్ అయింది మళ్ళీ హిందీ. ఎందుకు తెలుగులోకి డబ్బింగ్ చేశారు? మమ్మల్ని మేమందరం హిందీ నేర్చుకొని హిందీలో చూసుండేవాళ్ళంగా. ఆ మాత్రం జ్ఞానం లేదా? Why did you dub Chhaava into Telugu? మీ డబ్బుల కోసం మీరు ఏం పనైనా చేస్తారు, మేము మాత్రం మీ రాజకీయ అవసరాల కోసం హిందీ నేర్చుకోవాలి. మా అవసరమైతే నేర్చుకుంటామని మీకు పదే పదే చెప్తున్నా కూడా తమిళనాడుకెళ్ళి ఇక ఇక ఇంకా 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 భయంకర మాటలు చెప్తానండి మీకు. ఆ ఇంటర్వ్యూ మొత్తము ఆయన పొగిడింది ఏంటి తెలుసా? ఎంజీఆర్, అన్నాదురై, జయలలిత. అసలు మన ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఎవడన్నా తమిళనాడుకో కేరళకో వెళితే, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వెళితే ఏం చేస్తాం మనం? నాది ఆంధ్రప్రదేశ్, I came from Andhra Pradesh, Tanguturi Prakasam Pantulu లాంటి నాయకులున్న ఆంధ్రప్రదేశ్, పొట్టి శ్రీరాములు లాంటి నాయకులున్న ఆంధ్రప్రదేశ్, శ్రీశ్రీ లాంటి రచయితలున్న ఆంధ్రప్రదేశ్, గుర్రం జాషువా లాంటి కవులున్న ఆంధ్రప్రదేశ్ అని గొప్పగా మన జాతి గురించి చెప్పుకుంటాం. శాతవాహనులు పరిపాలించిన ఆంధ్రప్రదేశ్. కానీ ఈయన తమిళనాడులో కూర్చొని my inspiration is MGR, my inspiration is Annadurai, I was born and brought up here in Tamil Nadu, నాకు తమిళనాడు వీధులు చూస్తుంటే నా సొంతిల్లా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు అసలు ఇంత దిగజారాల్సిన రాజకీయ నాయకుడు ఎప్పుడు గొప్పవాడు అవుతాడంటే తన జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన రోజే గొప్పవాడు అవుతాడు. ఇంకా అన్నాడండి, ఏమన్నాడంటే తమిళ్ మీరు ఇంత అనర్గళంగా ఎలా మాట్లాడుతున్నారు అని ఆ ఇంటర్వ్యూయర్ అడిగాడు. దీనికి ఆన్సర్ మీకు నాకు ఇద్దరికీ తెలుసు. ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ బ్రతుకు పొట్ట చేత పట్టుకొని తమిళనాడుకు పోయి వాళ్ళ జీవితాలను జీవించారు, అవునా? ప్రతి ఒక్క ఆర్టిస్టు తమిళనాడులో రూములలో పడి, ఆ మద్రాసులో రూముల్లో పడి తమిళ్ నేర్చుకొని ఆ డైరెక్టర్లను, ప్రొడ్యూసర్లను కాళ్ళు గడ్డాలు పట్టుకొని అవకాశాలు పొందారు, ఇంక్లూడింగ్ చిరంజీవి. ఇది చిరంజీవి గారే 100 సార్లు చెప్పుంటాడు. ఆడ బ్రతకడానికి పోయినోడికి తమిళ్ నేర్చుకుంటాం కదండి. ఇప్పుడు కర్ణాటకకి వెళ్తే కన్నడ నేర్చుకుంటున్నాం కదా. ఇప్పుడు కర్ణాటక వాళ్ళు హిందీలో మాట్లాడితే చెప్పు తీసుకొని కొడుతున్నారు. మరి తమిళనాడు వీళ్ళ వాళ్ళ మీద మనం పడి ఏడుస్తున్నామే. కర్ణాటకలో హిందీ మాట్లాడితే రోజుకు ఒక అసాల్ట్ కేసు బుక్ అవుతుంది. ఒకటి కాదు, రోజుకు 10 అసాల్ట్ కేసులు బుక్ అవుతున్నాయి, కన్నడలో మాట్లాడు, కన్నడలో మాట్లాడు అని. అలాంటిది తమిళ్ ఎలా వచ్చు అంటే, నాకు తమిళ పట్ల గౌరవం ఉంది. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాకు తమిళ పట్ల గౌరవం ఉంది, నేను ఏ రాష్ట్రానికి పోతే ఆ రాష్ట్రం నేర్చుకుంటా, ఆ లాంగ్వేజ్ నేర్చుకుంటాను. మళ్ళీ కోస్తే ఇతనికి హిందీ కూడా రాదు. ఇతనికి హిందీ రాదు, ఇతరత్ర ఏ భాషలు రావు. తమిళ్ ఎందుకు వచ్చంటే వీళ్ళ ఫ్యామిలీ ఇండస్ట్రీ మీద ఆధారపడడం వల్ల తమిళ్ నేర్చుకున్నారు. తెలుగు వచ్చు, ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. అది కూడా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. ఎందుకంటే అదనే చెప్పాడు, నేను డిగ్రీ కూడా లేదు నాకు, కాబట్టి ఇంగ్లీష్ వచ్చే అవకాశం లేదు. అది ఇంగ్లీష్ రాజకీయాల కోసం నేర్చుకున్న ఇంగ్లీష్. ఇక ఇంకో దారుణమైన విషయం ఏంటంటే, విజయ్ పట్ల మీ అభిప్రాయాన్ని చెప్పండి అంటే, మన టీవీకే విజయ్ తమిళనాడులో పార్టీ పెట్టిన విజయ్కి ఇతనిచ్చిన సలహా ఏంటంటే, రాజకీయాల్లో గెలవటం కాదు, కన్సిస్టెంట్గా ఉండటం. ఇది ఒక సలహా. ఎందుకంటే ఈ సలహాలు సినిమా వాళ్ళు సినిమా వాళ్ళకి ఇచ్చుకుంటే మనం మాట్లాడడం మనకు అవసరం లేదు. సీజ్ the ship. Interviewer కూడా సార్ సీజ్ the ship అన్నారు కదా, అది చాలా ట్రోల్ అయింది తెలుసా మీకు అని అడిగాడు. అడిగితే మన పవన్ కళ్యాణ్ సార్ ఏమన్నాడు తెలుసా అండి, నవ్వుకుంటా, నేను క్యాజువల్గా అన్నానండి, నాకు అది తెలీదు, అంత పెద్ద మాట అంటున్నానని నాకు తెలీదు, అది ఎంత ట్రోల్ అవుతుందని కూడా నాకు తెలీదు, నాకు ఆవేశం ఎక్కువైపోయి అనేసాను. మా ఆంధ్రప్రదేశ్లో కాకినాడ పోర్ట్ అది చాలా స్మగ్లింగ్ యాక్టివిటీ ఉంటుంది అక్కడ, చాలా కరప్టెడ్ పోర్ట్ అది, కాబట్టి ఆ మాట అనాల్సి వచ్చింది. కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా, కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా వాడుంటున్న రాష్ట్రాన్ని ఇతర రాష్ట్రాలకు పోయి అవమానిస్తాడా? ఎంత అసహ్యమైన మనిషి కూడా రాజకీయ. ఇప్పుడు గుజరాత్ వాడు ఎవడైనా వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మా గుజరాత్లో కరప్షన్ ఉంది, మా గుజరాత్లో నాయకులు చెడ్డవాళ్ళు, పోనీ మహారాష్ట్ర వాడు ఎవడైనా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి మా మహారాష్ట్రలో కరప్షన్ ఉందని ఎవడన్నా మాట్లాడతాడా? ఒక నీతి, నియత్తు, నిజాయితీ ఉన్నవాడు ఎవడైనా సరే వాడి రాష్ట్రంలో వాడి ప్రజల ముందర వాడి యొక్క అసెంబ్లీలో మాట్లాడతాడు ఇట్లాంటి చెత్త మాటలు. ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని మీకు ఏ హక్కు ఉందని తమిళనాడు వాళ్ళ ముందరికెళ్ళి వాళ్ళ ఇంటర్వ్యూలలో కూర్చొని ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని మర్యాదను మంటగలుపుతున్నారు మీరు? ఆంధ్రప్రదేశ్లో కరప్షన్ జరుగుతుందని ఏ బేసిస్ మీద మీరు తమిళనాడుకి వెళ్ళి అక్కడ అలిగేషన్ చేశారు? పోర్టులో మీరు ఏమన్నా పట్టుకోగలిగారా? పోర్టులో ఏమన్నా కేసులు కట్టగలిగారా? మీరు మాట్లాడుతున్న పోర్టులో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు మీకు ఏమన్నా లైన్ ఇచ్చారా? సార్ ఇక్కడ కరప్షన్ జరిగింది, ఎస్ you are right అని నీకేమన్నా హింట్ ఇచ్చారా? మీకు ఏ హింటు లేనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు చూసుకోవాల్సిన వ్యవహారంలో సీజర్షిప్ అని అభాస్ పాలై మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవటానికి ఆంధ్రప్రదేశ్ని అవమానపరుస్తారా మీరు? మీరు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో జగన్ నిన్ను అతఃపాతాళానికి తొక్కుతా అని మీరు అంత గట్టిగా మాట్లాడినప్పుడు భారతదేశం విని, ఆంధ్రదేశం అంతా విని నోరు మూసుకొని ఎందుకున్నారు తెలుసా? అభివృద్ధి జరగటం లేదు, లేదా జరుగుతున్న అభివృద్ధి సరిపోవట్లేదు, లేదా జగన్ మోసం చేస్తున్నాడని మీరు చెప్తే అమాయకమైన ప్రజలు అవునా పవన్ కళ్యాణ్ వస్తే బెటర్గా ఏదైనా చేస్తాడా అని జన సైనికులు, చిన్న చిన్న పిల్లలు, కాలేజీకి పోయే పిల్లలు, రాజ్యాంగం గురించి ఏమాత్రం అవగాహన లేని పిల్లలు జస్ట్ సినిమాలు చూసి మిమ్మల్ని నమ్మి మీకు ఓటేశారు. అతఃపాతాళానికి తొక్కుతాను మీరు అన్నా కూడా నోరు మూసుకొని ఉన్నాడు. వైసీపీ కార్యకర్త కూడా నోరు మూసుకొని ఉన్నాడు, ఆ పార్టీ కార్యకర్తలు కూడా నోరు మూసుకొని ఉన్నారు. అటువంటి మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ను దేశంలోని దక్షిణ భారతదేశంలో ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్ స్టేట్స్లో మీరు అవమానిస్తాము, నా నోటికొచ్చినట్టు నా రాజకీయ ప్రయోజనాల కోసము నా రాష్ట్రాన్ని మీరు సౌత్ ఇండియాలోనే కాదు, నార్త్ ఇండియాలోనే కాదు, భూమండలం ఏ రాష్ట్రం దగ్గరికి వెళ్ళి మీరు కామెంట్ చేసినా అతః పాతాళానికి మిమ్మల్ని తొక్కుతారు జనాలు. అతః పాతాళంలో ఫస్ట్ సబ్స్క్రైబర్ మీరు అవుతారు. ఇది మా రాష్ట్రం, ఇక్కడ ఫస్ట్ మాకు మేము ఇంపార్టెంటు, తర్వాత దేశ సమగ్రత ఇంపార్టెంటు. మీ రాజకీయాల కోసము మిమ్మల్ని ఎన్నుకునింది జనసేన పార్టీగా. ఇక్కడేదో రాజ్యాంగంలో ఈ రాజ్యంలో ఏదైనా పరిపాలిస్తారని తమిళనాడుకు పోయి మీ రాజకీయ అవసరాల కోసం మాట్లాడతారని కాదు. ఎంజీఆర్ అన్నామలై, ఎంజీఆర్, అన్నాదురై, టీవీకే, అన్నా డిఎంకే పార్టీలను మీరు సపోర్ట్ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, but that is all together your choice. It's not the choice of Andhra Pradesh. You are not the voice of Andhra Pradesh, you are the voice of Janasena. That's it. అది గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వంలో మీరు ఒక భాగం మాత్రమే. ప్రభుత్వం అంటూ టీడీపీ, జనసేన, బీజేపీ అంటూ మూడు పార్టీలు ఉన్నాయి. మూడు పార్టీలు కలిపి మాట్లాడితేనే అది మాట. మీరు మాట్లాడితే అది మీ మాట అవుతుంది. అది కూటమి మాట కాదు, ఆంధ్రప్రదేశ్ మాట కానే కాదు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోకపోతే అతః పాతాళానికి పోయే ఫస్ట్ సబ్స్క్రైబర్ మీరే అవుతారు. అక్కడ పర్మనెంట్ రెసిడెంట్ కూడా మీరే అవుతారు.